కేటీఆర్ జై కేటీఆర్, జై తెలంగాణ, జై తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కేటీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కేటీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కేటీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కేటీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కేటీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు గారి ప్రభుత్వం మన హైదరాబాద్ నగరంలో ఆర్టీసీ ఛార్జీలు పెంచడానికి నిరసిస్తూ ఈ రోజు మా పార్టీ గౌరవనీయులు కేటీఆర్ గారు బస్సు భవన్ ముట్టడికి అక్కడికి పోయి ఒక వినతి పత్రం శాంతియుతంగా పోయి ఒక వినతి పత్రం ఇస్తామని నిన్నటి రోజున ప్రకటించడం జరిగింది. ఎందుకు ఇంతమంది పోలీసులతోని దాదాపు ఒక ఐదు వందల మంది పోలీసులు ఎక్కడ పడితే అక్కడ అన్ని మా ప్రజాప్రతినిధుల దగ్గర, చుట్టుపక్కల హైదరాబాద్ చుట్టుపక్కల ఎమ్మెల్యేల దగ్గర హౌస్ అరెస్ట్ చేయడం చాలా సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా మీరు హైదరాబాద్ లో కాంగ్రెస్ పార్టీకి ఒక్క ఎమ్మెల్యే సీటు రానందుక ఇంత హైదరాబాద్ ప్రజల మీద ఇంత కక్ష అని ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. నిజంగా మీరు హైదరాబాద్ లో అంత దాదాపు అన్ని ఏది మన యాభై శాతం ఆర్టీ ఛార్జీలు పెంచడం చాలా సిగ్గుచేటు. బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆనాడు మా కేసీఆర్ గారి నాయకత్వంలో ఎంతో మేలు జరిగింది ఆర్టీసీకి. ఇప్పుడు మళ్ళీ ఆర్టీసీని ఏం చేయాలని చూస్తుండ్రు. కార్గోను కార్గోను ఆనాడు మా కేసీఆర్ గారు మన ఆర్టీసీని ఎంతో లాభంలో బాటలో తీసుకురావాలని కార్గో ఆనాడు స్టార్ట్ చేస్తే ఇప్పుడు కార్గోను మళ్ళీ ప్రైవేట్ పరం చేస్తున్న మన రేవంత్ రెడ్డి గారు. నిజంగా ఆనాడు ఎన్నో కార్యక్రమాలు మంచి చేస్తే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం చాలా దారుణంగా తయారైందని, పేద ప్రజల నడ్డి విరుస్తుందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. హైదరాబాద్ ప్రజల పైన ఈ రేవంత్ రెడ్డి గారు ఎన్నో కుట్రలు చేస్తుండ్రు. ఎన్నో ఏదో దాదాపు అక్కడ ఒక్క సీటు సుధా ఒక మన కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి రాక దానికి మన మన అక్కడ ఉన్న మన ప్రజల పైన ఇష్టం వచ్చినట్టు పెంచడం చాలా సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా మా కేటీఆర్ గారు, అలాగే మా ప్రజాప్రతినిధులు హరీష్ రావు గారి పైన, అలాగే ఎమ్మెల్సీ ఎమ్మెల్యేలను అందరినీ అరెస్టు చేయడం చాలా సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. అలాగే మా కార్పొరేటర్లు, అలాగే ప్రజాప్రతినిధులు అందరినీ అర్ధరాత్రి నుంచే అరెస్ట్ చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే అక్కడ మీకు ఎందుకు అంత వణుకుతారు మా కేటీఆర్ చూసి అని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఎన్ని అరెస్టులు చేసినా, ఎంతమంది పోలీసులతోని మీరు అక్రమ అరెస్ట్ చేయించినా మా పార్టీ అనేది ప్రజల పక్షాన ఖచ్చితంగా ఉంటది, ప్రజల పక్షాన నిలబడుతుందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. లేని ఇప్పటికైనా వెంటనే బేషరత్గా అందరినీ ఎవరెవరిని అరెస్ట్ చేసిండ్రో అందరినీ విడుదల చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రానున్న రోజుల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గారి నాయకత్వంలో మేము ప్రజల పక్షాన నిలబడి ప్రతి ఒక్కటి బరాబర్ మీ మెడల్ వంచుతామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.